హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఇప్పుడే అందిన వార్త, ఏపీ ఉద్యోగ మరియు పెన్షన్ల ఏప్రిల్ నెల జీతాలు, పెన్షన్ తాజా సమాచారం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసినట్లయితే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే అప్డేట్ న్యూస్ అనేది కూడా మీ వరకు రీచ్ అవుతుంది. ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. ముందుగా గమనికండి, ఏప్రిల్ నెలకు సంబంధించిన జీతాలు మరియు పెన్షన్ పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు మన ఛానల్లో అయితే అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. కాబట్టి తప్పకుండా ఏపీ ఉద్యోగ మరియు పెన్షన్లు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతున్నది. ఇక వివరాలకు వచ్చినట్లయితే regular payroll for April two thousand twenty four అండి. Regular payroll will be enabled between sixteenth to twenty fifth in this month అండి. సో ఈ నెల అనగా ఏప్రిల్ నెలకు సంబంధించిన బిల్లులు ఈ రోజు నుంచి ఇరవై ఐదో తేదీ మధ్యలో అయితే సబ్మిట్ చేయాలి అని అయితే మనకు ఈ విధంగా నోటిఫికేషన్ అదే నోటీస్ అయితే రావడం జరిగిందండి. సో మనం కనుక బిల్స్ చూసుకున్నట్లయితే రెగ్యులర్ పేరోల్ బిల్స్ డీడీఓ గారితో అయితే ఈ రోజు నుంచి అప్లో అప్లోడ్ అయితే చేయించుకోవాల్సిన అవసరం అయితే ఉందండి. సో డీడీఓ కూడా ఎన్నికల మూమెంట్లో కాబట్టి కొద్దిగా బిజీగానే ఉంటారు కాబట్టి వాళ్ళకి మనమే కాల్ చేసి కానీ సో వారికి దగ్గరుండి అప్లోడ్ అయితే చేయించుకోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. సో ప్రస్తుతం regular payroll will be enabled between sixteenth to twenty fifth in this month, regular payroll for April two thousand twenty four అండి. సో ఈ విధంగా అప్లోడ్ చే అప్లో అప్లోడ్ చేయించిన బిల్స్ అన్ని కూడా ఎస్టీఓ గారి చేత ఎవరైతే ముందుగా అప్లో ఏ బిల్ అయితే ముందుగా ఎస్టీఓ గారి చేత అప్రూవ్ చేయబడతాయో అవన్నీ కూడా ఆ బిల్లులన్నీ కూడా త్వరగా జమ అయ్యేదానికి అవకాశం ఉందండి. అంటే జీతాలు కానీ పెన్షన్లు కానీ సో ఒకటో తారీఖుగా ఒకటో తేదీన జమ అయ్యేదానికి అవకాశం ఉంది, ఒకటి రెండు తేదీలలో. సో ఈ విధంగా మనము ఈ రోజు నుంచి అయితే బిల్స్ అప్లోడ్ చేసుకునే దానికైతే అవకాశం ఉంది. ఇది అండి ఇప్పటి వరకు ఉన్న తాజా సమాచారం. ఏపీ ఉద్యోగ మరియు పెన్షన్ల ఏప్రిల్ నెల జీతాలు, పెన్షన్ల తాజా సమాచారం ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను. Thank you for watching this video.